అందరికీ నమస్కారం అండి. నేను బొల్లాపల్లి మండలానికి బొల్లమూడి పోలీస్ స్టేషన్ ఎస్ఐ అండి. ముఖ్యంగా ఈ వేసవికాలం సమీ సమీపిస్తున్నందున ఈ ప్రజలెవరు కూడా ఆరు బయట పడుకునే అలవాటు ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ ఆరు బయట పడుకున్నప్పుడు వాళ్ళ యొక్క ఇళ్ళకి కానీ వాళ్ళ యొక్క విలువైన వస్తువులు ఉన్న ప్రదేశాలకు కానీ ప్రాపర్గా తాళం వేసుకోవడం కానీ, అదేవిధంగా గ్రామంలో ఎవరన్నా అపరిచిత వ్యక్తులు తిరుగుతున్నట్లయితే వారి గురించి విచారించి మా పోలీసు వారికి ముందస్తు సమాచారం ఇవ్వవలసిందిగా తెలపడమైనది. ఇది వేసవికాలం కాబట్టి ఎక్కువ ఎక్కువ దొంగతనములు మరియు ఇతర నేరములు జరిగేదానికి అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉంటూ పోలీసు వారికి ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వండి. ఏవైనా గుర్తు తెలియని వ్యక్తులు తిరిగినా కానీ, గుర్తు తెలియని వాహనములు అంటే అనగా బైకుల పైన అపరిచిత వ్యక్తులు తిరుగుతున్నా కానీ, ఆటోలలో అపరిచిత వ్యక్తులు తిరుగుతున్నా కానీ మా పోలీసు వారికి సమాచారం ఇవ్వండి. దానివల్ల ఏంటంటే దొంగతనం జరగకుండా సదరు వ్యక్తులని అదుపులోనికి తీసుకొని వారిని విచారించి వారు ఏమైనా నేరములకు చేసి కనుక ఉన్నట్లయితే వారిని తగు కౌన్సిలింగ్ ఇచ్చి చట్ట ప్రకారం వారిపైన చర్యలు తీసుకునే విధానానికి ఉపయోగపడుతుంది. అదే విధంగా వారు సాధారణంగా తిరుగుతున్నట్లయితే వారిని పరిశీలించి తదనుగుణంగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అయినప్పటికీ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండండి. ఈ దొంగతనముల గురించి అప్రమత్తంగా ఉండండి. ఎప్పటికప్పుడు మా పోలీసు వారికి సమాచారం ఇవ్వండి.